దేవునికి స్తోత్రం. ప్రియమైన వార్లారా, రక్షకుడును ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మీకు ఒక వాగ్దానం చేస్తున్నాడండి. చూద్దాము లేఖన భాగము హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనము రెండో లైన్ సగం నుంచి మనం చూసినట్లయితే, నీ దేవుడు నీ తోడి వారి కంటే నిన్ను హెచ్చించునట్లుగా ఆనంద తైలముతో అభిషేకించెను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నీ దేవుడు నీ తోడి వారందరికంటే నిన్ను హెచ్చించి ఆనంద తైలంతో నిన్ను అభిషేకించి ఉన్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, విశ్వాసం ఉంచండి, ధైర్యం ఉంచండి. నీ దేవుడు నీ తోడి వారి కంటే నిన్ను హెచ్చించి ఉన్నాడు, ఆనంద తైలంతో నిన్ను అభిషేకించాడు. అది మనం తెలుసుకోవాలండి. అయితే దాన్ని మనం ఎలా నిలబెట్టుకోవాలంటే, ఆ 9వ వచనం మొదట్లోనే, నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి. దేవుడిచ్చినటువంటి ఆ వాగ్దానమును, దేవుని యొక్క కృపను మనం ఎలా నిలబెట్టుకోగలమంటే, నీతిని ప్రేమించి దుర్నీతిని ద్వేషించాలండి. మనము నీతిని ప్రేమించి దుర్నీతిని ద్వేషించినప్పుడు మన తోడి వారందరికంటే దేవుడు మనల్ని హెచ్చించి ఆనంద తైలముతో అభిషేకించినటువంటి ఆ వాగ్దానమును, ఆ వాగ్దాన ఫలమును మనం పొందుకుంటాం. ప్రియులారా, ఓ సహోదరి సహోదరుడా, రక్షించబడిన నీవు, మందిరానికి వస్తున్నటువంటి నీవు ఇంకను ఆశీర్వదించబడలేకపోతున్నావంటే, దీవించబడలేకపోతున్నావంటే, దేవుని యొక్క మెండైన దీవెనలు నువ్వు పొందుకోలేకపోతున్నావంటే, ఒకవేళ నువ్వు నీతిని ప్రేమించటం లేదేమో, దుర్నీతిని ప్రేమిస్తున్నావేమో. నిన్ను నీవు, నన్ను నేను, మనల్ని మనం పరిశీలన చేసుకోవాలండి. నీతిని ప్రేమించి దుర్నీతిని మనం ద్వేషించగలిగితే ఖచ్చితంగా మన తోడి వారందరికంటే మనం హెచ్చించబడతాము. తలగానే చేస్తాడు దేవుడు, మనల్ని తోకగా చేయడండి. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను మీకు ఆజ్ఞాపించిన ఆయన కట్టడల ఆజ్ఞలు అనుసరించి నడిచిన ఎడల భూమి మీదనున్న సమస్త జనుల కంటే మీరు హెచ్చించబడతారని దేవుడు సెలవిచ్చాడండి. తలగా చేస్తాడు ఆయన, తోకగా చేయడు. నీతిని మనం ప్రేమించాలి, దుర్నీతిని ద్వేషించినప్పుడు అప్పుడు మన తోడి వారందరికంటే మనల్ని ఆయన హెచ్చించి ఆనంద తైలముతో అభిషేకిస్తాడండి. ఓ సహోదరుడా, ఇప్పటి వరకు నువ్వు మందిరానికి వచ్చినా ఇంకా నీ తోటి వారి కంటే నువ్వు తక్కువగానే ఉన్నావేమో, నీ కొలీగ్స్ కంటే నువ్వు తక్కువగానే ఉన్నావేమో, నీ సహచరుల కంటే నువ్వు తక్కువగానే ఉన్నావేమో, నీ ఇరుగు పొరుగు వారి కంటే నువ్వు ఇంకా తక్కువగానే ఉన్నావేమో. అయితే ఈ దినము నుంచి నీతిని ప్రేమించు, దుర్నీతిని ద్వేషించు. నీతి అంటే యేసయ్యేనండి. ఆయనే నీతి, నీతి సూర్యుడు ఆయనే. దేవుని యొక్క వాక్యమును ప్రేమించండి. ప్రేమించటం అంటే నెరవేర్చటం, ప్రవర్తించటం, వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని కలిగి జీవించటమే ప్రేమించటం. నీతి అంటే దేవుడు యేసయ్య. యేసయ్య చెప్పిన వాక్యమును నువ్వు గాని పాటించినట్లయితే నీ తోడి వారందరికంటే నువ్వు హెచ్చింపబడి ఉంటావు. ఆనంద తైలంతో నువ్వు అభిషేకించబడి ఉన్నావు ప్రియులారా. కాబట్టి నీతిని ప్రేమించండి, దుర్నీతిని విసర్జించండి. దైవ చిత్తానుసారంగా బ్రతికి ఆయన ఇచ్చినటువంటి వాగ్దానమును అనుభవించి ఆ ఫలములు పొందుకొని ఇతరులకు ఆశీర్వాదకరంగా మార్చబడండి. ఇటు కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.